నమస్తే, welcome to R Voice. నేను journalist Navatha. Bharatiya Janata party తెలంగాణకు సంబంధించి అధికార Congress పార్టీ దరిదాపు ఒక సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి. ఈ నేపథ్యంలో ఆరు గ్యారంటీలు అరవై ఆరు మోసాలు అంటూ ఛార్జ్ షీట్ దాఖలు చేస్తుంది. అసలు నిజంగా Congress పార్టీ మీద ఛార్జ్ షీట్ దాఖలు చేసే అంత మోసాలు చేసిందా? తెలంగాణ ప్రజలు ఇంకా Congress పార్టీని విస్మరిస్తున్నారా? అంతగా Congress పార్టీ చేసిన మోసాలేంటి? రేవంత్ రెడ్డి సర్కారు దాటేస్తున్న ధోరణులేంటి? ఈ వీడియో ద్వారా పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తాను. ఇది Congress ఏడాది పాలన వైఫల్యాలపై బీజేపీ ఛార్జ్షీట్. బీజేపీదే కాదు, తెలంగాణ ప్రజలు కూడా ఈ ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సిన అవసరం ఉంది. ఇది బీజేపీ ఛార్జ్షీట్ అనుకోని నేను తెలంగాణ ప్రజల ఛార్జ్షీట్ అనుకుంటా. ఆరు గ్యారంటీలు మనందరికీ తెలుసు కదా, మీరు మర్చిపోయి ఉంటారు. ఇది మాత్రం ఎస్పెషల్లీ Congress లీడర్ల కోసమే చెప్తున్నా సార్. ఆరు గ్యారంటీలు ఇస్తాము అని చెప్పి అధికారంలోకి వచ్చిండ్రు. సరే, ఉచిత బస్సు గురించి పాపం డ్రైవర్ అన్నలు, కండక్టర్ అన్నలు జనాలతోటి, స్టూడెంట్స్ తోటి మాట్లాడితే అది సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అన్నది మీకే తెలిసిపోతుంది. ఎస్పెషల్లీ దాని గురించి మాట్లాడవసరం లేదు. మిగిలిన వాటి గురించి మనం మాట్లాడుకుందాం. ఇవన్నీ గుర్తున్నాయా సార్? మర్చిపోయారా? మీరు మర్చిపోయి ఉంటారు, అందుకే గుర్తు చేద్దామని ఒకసారి ప్రయత్నం. రైతుకు రాని భరోసా, పదిహేను వేల రైతు భరోసా పేరుతో మోసం, రైతు కూలీలకు పన్నెండు వేల భృతి మాయమాటలే, ఈ రెండు లక్షల రైతు రుణమాఫీ అరాకొరే, ఐదు వందల వరి బోనస్ పై బోగస్ మాటలు. కౌలు రైతును కూడా ఆదుకుంటాం, బరాబర్ ఆదుకోవుడే Congress మాటిస్తోంది. సోనియమ్మ పుట్టినరోజు ఇగో రెండు లక్షల అప్పు తీర్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మళ్ళా తీసుకోండి, నేను రేవంత్ రెడ్డిని Congress సోనియమ్మ సాక్షిగా మాటిస్తున్నా, మీ అప్పులు తీర్సుడే అని ముచ్చట చెప్పిండ్రు. దానికి శానా మెలికలు పెట్టి ఏం జరిగిందో తెలిస్తే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇగో కోర్టులు తప్పులు, సారీ బ్యాంకులు తప్పులు లెక్కలు చెప్పినాయి, అందుకే మేము కొంచెం జర కన్ఫ్యూజ్ అయినాం అని మాట మార్చే ధోరణి చేస్తున్నారు. కౌలు రైతుని ఈ రోజుకు ఆదుకున్న దిక్కు లేదు. రైతు కూలీలు పాపం ఇంకా ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇక రైతులకు పెంచుతా అన్న రైతు బంధు విషయంలో ఏం జరుగుతుందో నేను చెప్పవసరం లేదు. మరి ఈ లెక్కన రైతుల విషయంలో రైతేడ్చిన రాజ్యం, రైతును మోసం చేసిన రాజు చరిత్రలో కాలరాసుకపోయారు కేసీఆర్తో సహా. మరి రైతులను ఇంత గోసబెడుతున్నా తెలంగాణ రేవంత్ Congress సర్కార్ ఏమవుతుంది? మొదటి మోసం అవునా కాదా? ఇక ఉచిత బస్సులో సూపర్ సక్సెస్ అయ్యామని చెప్పుకుంటున్నారు. ఉచిత బస్సు పేరుతోటి ఈరోజు డ్రైవర్ అన్నలు, కండక్టర్ అన్నలు ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళని అడిగితే తెలుస్తుంది. ఆటో డ్రైవర్లను ఆదుకుంటామని మాటిచ్చి మోసం చేసి ఆటో డ్రైవర్ అన్నలు తెలంగాణలో ఆత్మహత్యలు చేసుకుంటే, ఒకప్పుడు తెలంగాణలో ఆత్మహత్య జరిగితే గోడలు దూకి, మేడలు దూకి, మిద్దెలు దూకి నానా హంగామా చేసే ఈ Congress నాయకులు ఈరోజు వాళ్ళ చావుల మీద ఎగతాళిగా మాట్లాడుతున్నారే తప్ప కన్నీరు చుక్క కార్చలేకపోతున్నారు. మరి ఉచిత బస్సులో ఫెయిల్ అయినట్టా కాదా? ఇక మహాలక్ష్మి అని మోసం. ఆడబిడ్డలకు ప్రతి నెల అందని రెండు వేల ఐదు వందలు, అరాకొరగా ఐదు వందలకే సిలిండర్ రాయితీ, దీనితో పాటు కళ్యాణ లక్ష్మి కింద తులం బంగారం ఇస్తామంటే మొన్న ఒక Congress లీడరే ఏందయ్యా తులం బంగారం ఇస్తా అన్నారు, ఇయ్యలేదంటే ఇగో తీసుకునేదానివి నీకే అంత ఉంటే ఇచ్చేటోళ్ళ మాకెంత ఉండాలని బెదిరింపు ధోరణితో మాటలు, దాన్ని కప్పిపుచ్చడానికి పక్కా ఇల్లు కట్టిస్తున్నామని ముచ్చట్లు. ఎక్కడ పోయినాయి రెండు వేల ఐదు వందలు? ఐదు వందలకే సిలిండర్ అని చెప్పారు. కానీ పదేళ్లలో ఇక్కడ రేషన్ కార్డులే రాలేదనే విషయం తెలిసి మరి రేషన్ కార్డు ఉంటేనే ఐదు వందలకు సిలిండర్ ఇస్తాం, ఇంకొకటి అయితేనే ఐదు వందలకు సిలిండర్ ఇస్తాం, షరతులు వర్తిస్తాయి అనే విషయాల్ని ప్రసంగాలలో చెప్పకుండా జనాల్ని మోసం చేయడం కరెక్టా? ఈ రోజు రెండు వేల ఐదు వందలు అని ఆశ చూపించి మహిళా ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏమైపోయాయి రెండు వేల ఐదు వందలు? ఇది మహాలక్ష్మి పేరుతోటి మహిళలందరినీ మోసం చేసినట్టు కాదా? హౌ బతుకమ్మ పండక్కి ఏమిచ్చిండ్రు? కనీసం మా కేసీఆర్ సారు గోడలకు కట్టుకునే చీరలన్నీ ఇచ్చేటోడు, కనీసం పొలాల కన్నా ఉపయోగపడే అవి. మీరు గై కూడా ఎత్తేసిండ్రు కదా. తెలంగాణ ఆత్మ గౌరవ పండగ, తెలంగాణ ఆడపడుచుల పండగ బతుకమ్మ పండుగ. బతుకునివ్వమ్మ అంటూ పూల వర్ణాలతోటి పూల రంగులతోటి పూలకే పూజ చేసే పండుగ. అక్కడ కూడా మహిళల్ని మోసం చేసేసిండ్రు. చీకట్లు నింపిన గృహజ్యోతి, అందరికీ అందని రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్. మాటిస్తున్నా, అందరు ఫ్యాన్లు వేసుకొని టీవీలు చూసుకుంటూ మంచిగా ఉండండి, Congress వస్తే గట్లుంటదన్నమాట అని ముచ్చట చెప్పి రెండు వందల యూనిట్ల కరెంటుకి నానా రకాల ఏమంటారు చిక్కుముళ్ళు పెట్టి ఎంతమందికి ఇస్తున్నారు సార్? ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అంటే ఏమనుకుంటారు? అందరికీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ అనుకుంటారు. కానీ మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? ఎలా అమలు చేస్తున్నారు? ఈ షరతులు వర్తిస్తాయి, ఇవన్నీ నిబంధనలు వర్తిస్తాయనే మాటల్ని ఎన్నికల ప్రచారంలో ఎందుకు చెప్పలేదు? ఇక్కడ కూడా వెలుగులు నింపుతామని చెప్పి పాపం చీకటిమయం చేసేశారు. అవునంటారా కాదంటారా? ఇప్పుడు ఈ సౌత్ నార్త్కి సంబంధించిన పవర్కి సంబంధించి నష్టాలను పూడ్చడానికి ఛార్జీలు పెంచే యోచనలో కూడా ఉన్నట్టు సోషల్ మీడియాలో చాలా వార్తలు వస్తున్నాయి. చూడాలి మరి ఏమవుతుంది అనేది. కలగానే సొంతిల్లు, పాపం డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లు డబల్ బెడ్రూమ్లని మా కేసీఆర్ కాక ఆశ పెట్టి ఆశ పెట్టి ఈ రోజు ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయింది. ఇక ఇప్పుడు వీళ్ళు ఏకంగా నాలుగు లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తాం అని చెప్పి అమరవీరులకు రెండు వందల యాభై చదరపు గజాలు ఇస్తామని చెప్పి ఒక్క పునాది రాయి కూడా వేయలే, జర్నలిస్టులకు ఇస్తామన్నాయి కూడా ఫుట్టు. ఇప్పుడు మళ్ళీ అప్పుడు కేసీఆర్ కాకున్నప్పుడు కొంతమందే ఆయన దృష్టికి జర్నలిస్టులుగా కనబడ్డారు, ఆ తందాన తానా అన్నోళ్ళు. వీళ్ళ దృష్టికి కూడా ఇప్పుడు అదే కథ వచ్చింది, వాళ్ళకు కూడా కాలే. ఎడబోయినాయి సార్ నాలుగు లక్షల మందికి ఇందిరమ్మ ఇండ్లు, స్థలం ఉన్నోడికి ఇల్లు కట్టుకోవడానికి పైసలు, అలాగే అమరవీరులకు రెండు వందల యాభై చదరపు గజాలు. ఓ జాగ దొరకట్లేదా? ఎతుకుతున్నారా? అసలు తెలంగాణలో ఇయ్యడానికి ఎంత జాగుంది, ఇవ్వగలమా? అసలు తెలంగాణ ఆర్థిక స్థితిగతులు ఏంది, ఏమైనా చేయగలుగుతామా లేదా అని ఆలోచించకుండానే గిట్నా జనాలను మోసం చేసి ఓట్లు వేయించుకున్నారా? అయినా ఇదే రేవంత్ రెడ్డి సార్ ఒక్కసారి పాత రీల్ వేసుకోండి, ఆ వీడియో ఎతక ఎతకలేదు, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, ఉంటే నేను స్క్రీన్ మీద ప్లే చేసి చూపించేదాన్ని. మోసం చేయడం మా ఉద్దేశం కాదు, జనాలు మోసం పోవడానికి సిద్ధంగా ఉన్నారు, మేమేం చేస్తాం, వాళ్ళు గట్లున్నంతసేపు మేము మోసం చేస్తూనే ఉంటాం అనే డైలాగులు చెప్పిండ్రు. అదే చేసి తెలంగాణలో అధికారంలోకి వచ్చిండ్రు. కానరాని యువ వికాసం, ఐదు లక్షల విద్యా భరోసా కార్డు ఉత్తమాటలే, మండలానికో ఇంటర్నేషనల్ స్కూల్ హామీ ఉత్తమాటలే, అబద్ధమే. ఐదు లక్షల విద్యా భరోసా, ఐదు లక్షల విద్యా భరోసా పక్కన పెట్టండి. సంక్షేమ హాస్టళ్లలో ఎప్పుడు ఎక్కడ ఫుడ్ పాయిజన్ అయిద్దో, ఎవరు హాస్పిటల్ పాలవుతారో తెలవక ఆగమాగమవుతారు. ఇక ఆ ఫుడ్ పాయిజన్ అయి ప్రాణం పోగొట్టుకుంటే అమ్మ తీసుకొచ్చిన బిర్యానీ వల్లే అయిందని తల్లిదండ్రుల మీద నిందలేస్తుంటే ఎవరికి బాధ చెప్పుకోవాలో అర్థం కాక ఏడ్చేస్తున్నారు. విద్యా వ్యవస్థని బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని ఏమంటారు, మొత్తం నాశనం భ్రష్టు పట్టించేస్తే వీళ్ళు దానికి ఇంకొంచెం బురద జల్లే ప్రయత్నం. అసలు విద్యాశాఖ మంత్రినే పెట్టలేదు. ఇక అప్పుడు కొట్టిన బల్మూరి వెంకటన్న లాంటి వాళ్ళకి ఇప్పుడు పదవులు రావడంతో వాళ్ళకి సమస్యలే కనబడట్లేదు. ఇక కార్పొరేట్ కబంధ హస్తాలలో విద్యార్థులు నారాయణ, చైతన్య వంటి వాటి చోట ఆత్మహత్యలు చేసుకుంటుంటే వీళ్ళ కళ్ళకు కనిపించట్లేదు. చదువు కొనుక్కోండి, కొనుక్కున్నా కూడా అక్కడి నుంచి number one, number two, number three, number one అనేవి రాక పోరగాళ్ళ ఉసురు కొట్టుకుంటున్నా నోరు మెదపలేని స్థితిలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉంది. ఒక్క తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడగండి, అల్లారు ముద్దుగా పెంచుకొని రేపు మాకు చేతగాని పరిస్థితిలో నా బిడ్డ నాకు అండగా ఉంటాడు అని పొద్దున్నుంచి సాయంత్రం దాకా వాళ్ళని హాస్టల్లో పెట్టి డబ్బు సంపాదించడం కోసం పరిగెడుతూ వీళ్ళు అడిగే లక్షల ఫీజులు కడుతూ ప్రాణం పోతూ ఉంటే ఎందుకు పోయిందో అర్థం కాకుంటే వీళ్ళు సంపాదించిన సంపాదనకు కట్టిన ఫీజులకి ఇక ఇప్పటి కాలంలో ఒకళ్ళు ముద్దు ఇద్దరు వద్దు అనుకునే స్థితికి వెళ్ళిపోయినాక ఉన్న ఒక్కలను కూడా పోగొట్టుకుంటే అరే రేపు మాకు ముసలితనం వచ్చినాక ఎవ్వరు లేకపోతే ఏంటి పరిస్థితిని ఆలోచించే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి అడగండి. విద్యా వ్యవస్థని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత కాల రాస్తుంది అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇక ఇంటర్నెట్ లేకపోతే ఇంటర్నేషనల్ స్కూల్స్ గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఉట్టికే ఎగరనమ్మ స్వర్గానికి ఎగురుద్దా అని. అందని చేయూత వృద్ధులకు ఇంకా ఇవ్వని నాలుగు వేల పెన్షన్, ఆసుపత్రులకు అందని ఆరోగ్యశ్రీ బకాయిలు, పేదలకు దక్కని ఉచిత వైద్య ఫలాలు ఫలాలు. ఇది నిజం. ఎవరైతే ఒక ప్రభుత్వం ప్రజలకు ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి కల్పిస్తాయో అంతకు మించిన గొప్ప ప్రభుత్వం లేదు. మీలో ఎంతమందికి తెలుసు, ఈ సంవత్సర కాలంలోనే ఉపాధి హామీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ద్వారా పన్నెండు లక్షల మందికి దేశవ్యాప్తంగా బీజేపీ స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమంలో శిక్షణ ఇచ్చి వాళ్ళు వాళ్ళ ఉపాధి రంగాల్లో సెటిల్ అవ్వడానికి కారణమైంది. ఈ విషయాన్ని ఎవరు చెప్పరు, ఈవెన్ బీజేపీ వాళ్ళు కూడా చెప్పుకోరు. ఎందుకంటే అందులో వాళ్ళకి చాలా తక్కువ మందికి తెలుసు అనమాట ఇలాంటి విషయాలు. తెలిసినా ఎక్కడ మాట్లాడాలనే విషయం తెలియదు. సరే, వాళ్ళు చేసిన విషయాన్ని ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పాలి అనేది నా ఉద్దేశం కాదు. ఇక్కడ ఎందుకు చెప్పాల్సి వచ్చింది అంటే, మాటలు చాలా చెప్పి చేతలు చేయనోళ్ళు మైకులు పట్టుకొని ఊదరలు కొట్టుకుంటే చేసిన మాటల్ని చెప్పుకోవడంలో వీళ్ళు వెనకబడిపోతారు అని ఆ ఉపాధి కల్పించడంలో ముందుండాలి.
అలాగే వైద్యం, తెలంగాణలో గల్లీ గల్లీలో ఒక కార్పొరేట్ హాస్పిటల్, ఇంకో హాస్పిటల్ ఏమో అంటారు అబ్బా, పెద్ద పెద్ద బిల్డింగ్లో కడతారు, ఇలాంటి హాస్పిటల్ పుట్టుకొస్తున్నాయి. మిడిల్ మధ్యతరగతి వాళ్ళు కూడా, అంటే మధ్యతరగతి వాళ్ళు అని ఏం చెప్తున్నంటే తాళి, బంగారు తాడి మెడలో ఉన్నది అంటే ఒంట్లో వాళ్ళదంటే అవసరమైతే ఈ తాళి అమ్ముకొని ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్నాం అంటున్నారు. కానీ గవర్నమెంట్ గాంధీ, ఉస్మానియా అలాంటి ఆసుపత్రికి పోవడానికి ఇష్టపడట్లే. ఇక ఏది లేక తప్పదు అనుకునేటోళ్ళే పోతారు. నిజంగా కూడా అక్కడ వచ్చే స్మెల్ కానీ, అక్కడ ఉన్న ది ఏమంటారు మిగిలిన విషయాలు కానీ మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ డాక్టర్లకు ఉన్నంత ప్రొఫెషనల్స్ లేకపోతే వాళ్ళు చదువుకున్నంత ప్రైవేట్ హాస్పిటల్లో ఉంటారంటే తక్కువే. కానీ అక్కడ అసలు వసతులు లేవు, మందులు లేవు. వాస్తవమా కాదా? అక్కడ డాక్టర్లను అడుగుతూనే చెప్తారు. ఏం చేసిండ్రు? ముసలోళ్లకు నాలుగు వేల పెన్షన్లు. ఇక్కడ ఇంకో విషయం వీళ్ళు మర్చిపోయినరేమో, వికలాంగులని దివ్యాంగులని మోసం చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుద్ది. పెంచుడే పెన్షన్ ఎట్ట బతుకుతారా బా రెండు వేలతోటి? అయ్యయ్యో ఎంత కష్టం వచ్చే, అరవై రూపాయలకు కిలో బియ్యం ఉండే ఎట్లా బతుకుతారు చెప్పండి మీరు? నాలుగేళ్ళు ఇస్తా, మీరు అస్సలు కంగారు పడకండి, వారంలో ఒకరోజు చికెనో మటనో తెచ్చుకొని తినండి, మన తెలంగాణలో గట్లుంటుంది కదా అని ముచ్చాడు చెప్పి ఈరోజు నిలువునా మోసం చేశారు. ఆరు పథకాలు అరవై ఆరు మోసాలు అనేది తెలంగాణలో తెలంగాణ ప్రజల విషయంలో జరుగుతుందా లేదా తెలంగాణ ప్రజలు స్పందించాల్సిన అవసరం ఉంది. ఉచితం అనగానే ఓటేసేసాం, మరి ఓటేసిన మనం ఆ ఉచితాన్ని సంవత్సరం గడుస్తున్నా కూడా నెరవేర్చినప్పుడు ఎందుకు ప్రశ్నించలేకపోతున్నాం? ఎందుకు వీటి గురించి మాట్లాడలేకపోతున్నాం? ప్రశ్నించే గొంతులు, ఉద్యమించే ఉద్యమ రక్తమున్న మనం ఇంకా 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 మోసపోవడానికి ఎందుకు సిద్ధపడుతున్నాం? రేవంత్ రెడ్డి అన్నట్టు మనం మోసం పోతున్నాం కాబట్టి వాళ్ళు మోసం చేస్తారు. గుడ్డి కంటే మెల్ల నయం, మెల్ల కంటే గుడ్డి నయం అని, ఆ వీళ్ళ కంటే కేసీఆర్ నయం, కేసీఆర్ కంటే ఇంకో కాంగ్రెస్ నయం అనుకుంటున్నారు. ఈ ఇద్దరు కూడా ఈ రాష్ట్రం ఈరోజు ఈ దుర్ ఈ దుర్భర పరిస్థితిలోకి రావడానికి కారణమైంది అనే విషయాన్ని ఎందుకు గ్రహించలేకపోతున్నాం? విద్యార్థులు, చిన్నపిల్లలు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు, పాపం షెడ్యూలు ఎస్సీ ఎస్టీ వాళ్ళకు సంబంధించి, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలకు సంబంధించిన వాళ్ళకి సంబంధించిన లోన్స్ ఏమైపోతున్నాయి? అసలు మన రాష్ట్రం అరవై వేల మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రం లక్షలు, దరిదాపు ఆరు లక్షలు దాటిపోయినట్టుంది, ఏడు లక్షల దగ్గరలో అప్పుల కుప్పగా మారిపోతే, ఈ అప్పుల కుప్పగా ఉన్న రాష్ట్రంలో మళ్ళీ ఉచితాలు ఎలా ఇస్తారని వీళ్ళను నమ్మిన మిమ్మల్ని ఏమనాలి? ఈరోజు రైతుల పరిస్థితి చూస్తుంటే చాలా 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 బాధాకరంగా ఉంది. దీని గురించి మాట్లాడడానికి ఇంకా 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 చాలా ఉంది. బట్ అంతా ఒకే రోజు అయితే మిక్స్ అండ్ మ్యాచ్గా ఉంటుంది. కాబట్టి ఇవాళటికి ఇది బ్రేక్ఫాస్ట్ అనుకోండి. కంపల్సరీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన ఒక్కొక్క అధ్యయన మోసానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ని మన ఆర్ వాయిస్ ద్వారా మీకు అందించే ప్రయత్నం చేస్తాం, అందిస్తాం. ఎందుకంటే ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉండాలి అనేది ఆర్ వాయిస్ యొక్క ఉద్దేశం. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇలా చేస్తాంది, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ బీఆర్ఎస్ వాళ్ళందరినీ తీసుకెళ్ళి తప్పు చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారు, అవి ఒక గంజాయి మొక్కలు అని చెప్తే ఇలా చెప్పాడు అని మాట్లాడాం. కానీ ఆ గంజాయి మొక్కల్ని కలుపుకునేంత కలుపు మొక్కల పార్టీ ఆ Congress అన్నది ఈరోజు అనిపిస్తోంది. ఒక్కరంటే ఒక్కరు బీఆర్ఎస్ నాయకులు అరెస్ట్ కాకపోగా కవితను జైలు నుంచి తీసుకురావడానికి కారణమైన వ్యక్తి కూడా Congress పార్టీ, ఆ లాయర్ కూడా Congress పార్టీకి సంబంధించిన వ్యక్తి అని తెలిసిన తర్వాత అసలు వీళ్ళని ఎలా మాట్లాడాలో అర్థం కాని పరిస్థితికి వెళ్ళిపోయింది. ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఒక్క కానిస్టేబుల్ నల్గొండ జిల్లాలో నలభై మంది ఆడపిల్లల మీద బెదిరించి అత్యాచారాలు చేస్తే దానికి సంబంధించిన కారకుడు ఏడో విదేశాల్లో ఉండి కోర్టును కోరితే అసలు దానికి సంబంధించి వెనక ఎవరున్నారని పూర్తి డీటెయిల్స్ని ఈ రోజు వరకు బయటికి తీసుకురాలేకపోయింది. కాళేశ్వరం ఎమ్మటే కాళేశ్వరం విషయంలో అరెస్టు చేసుడే అన్నది, కాళేశ్వరం ఏమైపోయింది? మళ్ళీ వీళ్ళు మూసి ప్రక్షాళన అని అదని ఇదని మళ్ళీ కోట్ల కోట్ల ఖర్చునే చూపిస్తున్నారు తప్ప ప్రజా సంక్షేమం కోసం, ప్రజల ఉపాధి కోసం ఈ రోజు వరకు వీళ్ళు ఏం చేశారు అనే విషయాన్ని ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు అడుగులు ముందుకు వేయలేకపోతున్నారు? అరే ఒక ఒక గీత గీసి ఆ గీత గురించి ప్రశ్నించేలోపు పైన ఇంకొక గీత, ఎన్ని గీతలు గీసుకుంటూ పోతారు? ఇంకా ఎంత ప్రజల నమ్మకాన్ని మోసం చేస్తూ ఉంటారు. మోసపోతున్నాము అంటే ఎక్కడో మాకు నమ్మకం అనేది ఉండబట్టి. కానీ ఏ నమ్మే పరిస్థితి లేదు అని ఒక్కసారి ప్రజలు అనుకుంటే ఈరోజు బీఆర్ఎస్ నాయకుల పరిస్థితి ఎలా ఉందో రేపు Congress నాయకుల పరిస్థితి కూడా అలానే ఉంటుంది అంటున్నారు తెలంగాణ ప్రజలు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మరి Congress పార్టీకి సంబంధించిన ప్రతి అరవై ఆరు మోసాలకు సంబంధించిన ఒక్కొక్క విశ్లేషణ ఆర్ వాయిస్ ఛానల్ ద్వారా రావాలని మీరు కోరుకుంటున్నారా? ఆర్ వాయిస్ నిజంగా ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా నిలుస్తూ దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ అందించింది అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అందించాలి అంటే మన కుటుంబం చాలా పెద్దదవ్వాలి. అదేనండి ఆర్ వాయిస్ కుటుంబం. మరి ఎలా? ఒక్క సబ్స్క్రిప్షన్ ద్వారా మన కుటుంబాన్ని చాలా పెద్దదిగా మార్చొచ్చు. So please subscribe our channel. నచ్చితే లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేయండి. ఆర్థికంగా ఈ ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా ఈ ఛానల్ నిలబడితే ఇంకా ప్రజల్లోకే వెళుతూ అక్కడి నుంచే వాస్తవాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాం. దానికి ఆర్థిక చేయూత అనేది అయితే చాలా చాలా అవసరం. కాబట్టి ఆర్థిక చేయూత కోసం సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అది చాలామందికి అర్థం కావట్లేదు కాబట్టి కింద స్క్రీన్ మీద Google Pay, PhonePe, account details మూడు కూడా ఇస్తున్నామండి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే నా కలకు సపోర్ట్ చేసి నిలిచిన వాళ్ళు అవుతారు. అండ్ మార్కెటింగ్ యాడ్స్ కోసం, వ్యాపార ప్రకటనల కోసం కూడా ఈ ఛానల్ని సంప్రదించవచ్చండి. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటా, ఒక పేపర్ యాడ్ కోసం లక్షలు ఖర్చు పెడతాం, శాటిలైట్లో ఒక్క ప్రోగ్రాంలో ఇచ్చే ఒక యాడ్ కోసం లక్షలు ఖర్చు పెడతాం. మాలాంటి చిన్న ఛానల్స్కి యాడ్స్ ఇచ్చి చూడండి, ఆర్థికంగా మేము నిలబట్టమే కాదు, I swear మీరు ఇచ్చినంత మా ఛానల్ నుంచి క్లయింట్స్ కానీ కస్టమర్స్ కానీ మీకు అందుతారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఒక్కరోజు చూసి నలిపి పక్కన పడేసే పేపర్ ద్వారానే మీకు అంత రెవెన్యూ వస్తుంది అనుకున్నప్పుడు మా వీడియోలు ఎప్పుడు యూట్యూబ్లో అలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి కాబట్టి వస్తుంది అనుకోవడంలో తప్పలేదు కదా. కాబట్టి ప్లీజ్ వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళంతా కూడా యాడ్స్ రూపంలో ఛానల్కి చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.